ఒకరోజు దుర్యోధనుడు ధర్మరాజు ఇద్దరు శ్రీకృష్ణుడి దగ్గరకు వెళ్తారు. దుర్యోధనుడు శ్రీకృష్ణుడితో, కృష్ణ, నాకు వంద మంది తమ్ముళ్ళు ఉన్నారు, వారందరికీ నేనే అండగా ఉంటున్నాను, వాళ్ళ మంచి చెడ్డలు కూడా నేనే చూస్తున్నాను. ధర్మరాజుకి నలుగురు తమ్ముళ్ళు ఉంటే ధర్మరాజే వాళ్ళ మీద ఆధారపడి ఉంటున్నాడు. అయినా ప్రతి ఒక్కరు ధర్మరాజునే కీర్తిస్తున్నారు, అతనే మంచివాడు అంటున్నాడు, ఎందువల్ల అని ప్రశ్నిస్తాడు. అప్పుడు కృష్ణుడు ధర్మరాజుని దుర్యోధన ఇద్దరిని పిలిచి, మొదటగా దుర్యోధనుని, దుర్యోధన, ఈ రాజ్యంలో నీకన్నా మంచి వాళ్ళని ఒక ఐదు మందిని నువ్వు వెళ్ళి తీసుకురా. అదేవిధంగా ధర్మరాజుని పిలిచి నీకన్నా చెడ్డ వాళ్ళని ఒక ఐదు మందిని తీసుకునిరా, సమాధానం చెప్తానని చెప్పి పంపిస్తాడు. మొదటగా దుర్యోధనుడు సాయంత్రం ఒక్కడే వస్తాడు, అతనితో ఎవరు రారు. ఏం దుర్యోధన, ఏం ఖాళీగా వచ్చావు అని అడుగుతాడు. కృష్ణ, ఎవరిని చూసినా నాకన్నా వాళ్ళలో చెడ్డ గుణాలే కనిపిస్తున్నాయి, ఒక్కడు కూడా నాకన్నా మంచోడు నాకు కనిపించలేదని చెప్తాడు. కొద్దిసేపటి తర్వాత ధర్మరాజు కూడా ఒక్కడే వస్తాడు. కృష్ణుడు అడుగుతాడు, ఏం ధర్మరాజా ఒక్కడే వచ్చావు, ఎవరిని తీసుకుని రాలేదని. దానికి ధర్మరాజు, కృష్ణ, ఈ రాజ్యంలో నాకన్నా ప్రతి ఒక్కరిలో మంచి గుణాలు కనిపిస్తున్నాయి, వాళ్ళందరూ నాకన్నా ఏదో ఒక మంచి గుణంతో నాకు కనిపించారు, అందువల్ల నాకన్నా చెడ్డవాడు ఎవరు కనపడలేదంట. అప్పుడు శ్రీకృష్ణుడు దుర్యోధన వైపు తిరిగి, దుర్యోధన, నువ్వు ప్రతి ఒక్కరిలో చెడ్డను చూశావు, ధర్మరాజు ప్రతి ఒక్కరిలో మంచిని చూశాడు, మనం చూసే దృష్టిని బట్టే లోకం మనల్ని గుర్తిస్తుందని చెప్తాడు. సేమ్ అదేవిధంగా ఈ ప్రపంచం కూడా అంతే. ప్రతి ఒక్కరిలో మంచిని చూడటం ఎప్పుడో వదిలేసి ప్రతి వారిలో మనం చెడ్డాన్ని చెడ్డ గుణాన్ని చూస్తున్నాం. అందుకే ప్రతి ఒక్కరూ నెగిటివిటీతో బాధపడుతున్నాం. సో ఫ్రెండ్స్, కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.